ఆ రోజు తర్వాత అతడు ఎప్పుడూ నవ్వలేదు. కాఫీ షాప్లో ఆమె కూర్చున్న సీటు ఖాళీగానే ఉండేది. ఆమె జ్ఞాపకాలు ప్రతి మెలోడీలో వినిపించేది. ప్రతి రాత్రి ఒక ప్రశ్న, ఆమె సంతోషంగా ఉందా? కాలం మారింది, కానీ అతని మనసు మాత్రం కాలంతో మారలేదు. జాబ్లో బిజీగా ఉన్న ఆలోచనలో మాత్రం ఆమె ముఖమే. సోషల్ మీడియాలో ఒకరోజు ఆమె ఫోటో కనిపించింది, భర్తతో, బిడ్డతో. ఆ క్షణంలో అతను తెలుసుకున్నాడు, నిజమైన ప్రేమ అంటే విడిపోవడానికి ధైర్యం. ఒక లేఖ రాశాడు, నీ జ్ఞాపకాలు నాకు శాపం కాదు, ప్రేరణ. కానీ ఆ లేఖ ఎప్పుడూ పంపలేదు. అతనికి తెలుసు ఆమె కొత్త జీవితం మొదలుపెట్టిందని. అతను మాత్రం ఆమె జ్ఞాపకాలతో తన జీవితం గడిపాడు. ఒకరోజు పిల్లల స్కూల్ ఫంక్షన్లో ఇద్దరూ ఎదురుపడ్డారు. ఆమె బిడ్డ వేదికపై పాట పాడింది. అదే పాటను వారు మొదటిసారి కలిసినప్పుడు విన్నారు. అతని కళ్ళల్లో నీళ్లు, ఆమె కళ్ళల్లో నిశ్శబ్దం. ఆ క్షణం వారిద్దరికీ ఒకే భావన, ప్రేమ ఎప్పటికీ మాయమవ్వదు. ఆ రాత్రి అతడు తన డైరీలో చివరి లైన్ రాశాడు, ప్రేమ అంటే కలిసిపోవడం కాదు, గుర్తుగా మిగిలిపోవడమే. అతడు ఆ డైరీని మూసి ఆకాశం వైపు చూసి చిరునవ్వు చిందించాడు. ఆమె పేరు గాల్లో కలిసిపోయింది, కానీ హృదయంలో మాత్రం శాశ్వతంగా నిలిచిపోయింది.